ఏలియన్స్ అంటే ఎవరు బాబా? మనం ఏలియన్స్ ను చూడబోతున్నామా? భూగ్రహం మీద కొన్ని కోట్ల మంది అవును అని నమ్ముతున్నారని నీకు తెలుసా? ఇది అభూత కల్పన, బైరాగి గాల్లో మాట్లాడుతున్నాడు అని అనుకుంటే నువ్వు పాతికేళ్ల పాస్ట్లో జీవిస్తున్నట్లేరా. Sanatana Dharma లో చెప్పిన ఏలియన్ రహస్యాలు నీకు తెలియకుండా, తెలిసినా నమ్మకుండా హిప్నోటైజ్ చేయబడ్డావురా. అసలు ఏలియన్స్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, దానివల్ల నాకొచ్చే తేడా ఏంటి అని నువ్వు అనుకుంటే నువ్వు నమ్మేదాన్ని బట్టి నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది నాన్న. అది నీకు ఈ వీడియో చివర్లో తెలుస్తుంది. అసలు ఏలియన్స్ అంటే ఎవరు? సనాతనం వీరి గురించి ఏం చెప్తోంది? అనంత విశ్వంలో ప్రాణం ఉన్నది కేవలం భూగ్రహం మీదే అని మనకు చెప్పారు. ఎవరు చెప్పారు? కేవలం ఒక రెండు మూడు వందల ఏళ్ల అనుభవం ఉన్న వెస్టర్న్ సైన్స్ చెప్పింది. లక్షల ఏళ్ల Sanatana Dharma చెప్తోంది పూర్తిగా వేరుగా ఉంది బాబా. అదేంటో చెప్తే నోరు తెరుస్తావు. ఈ రీసెర్చ్ వంశీ మాటల్లో వినిపిస్తారా నీకు? విను.
ఏలియన్స్ అంటే మన భూమి మీద మనం బతుకుతున్నట్టు భూమి వంటి ఇతర గ్రహాల మీద బ్రతుకుతున్న ప్రాణికోటి. మనలాంటి జీవం ఉన్నది కేవలం భూమి మీద మాత్రమే అనడం ఎంతవరకు సరైంది? విశ్వంలో మనం ఉంటున్న మిల్కీవే ఒక చిన్న చుక్క కంటే చిన్నది. అలాంటి ఇందులోనే ఇరవై వేల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి. మన సూర్యుడు ఒక నక్షత్రమే కదా. అలా ఒక్కో నక్షత్రాన్ని అంటిపెట్టుకున్న గ్రహాలు ఉంటాయి. ఆ ఇరవై వేల కోట్ల నక్షత్రాల్లో ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహమే ఉందనుకున్నా ఇరవై వేల కోట్ల భూములు ఉన్నాయి. వీటిలో వెయ్యి కోట్ల గ్రహాల్లో గోల్డిలాక్స్ జోన్ అనగా లిక్విడ్ నీరు ఉండే అవకాశం ఉందని సైంటిస్ట్ కెప్లర్ చెప్పారు. వీటిలో పది శాతం మాత్రమే ప్రాణులు బతకడానికి అనువుగా ఉన్నాయి అనుకోవచ్చు. ఇలాంటి లెక్కలు కట్టి చూస్తే కేవలం మన పాలపుంతలోనే నాలుగు ప్లానెట్స్ పై జీవం ఉందని ఒక థియరీ. మరి యూనివర్స్ లో ఉన్న రెండు లక్షల కోట్ల గ్యాలక్సీల్లో ఎన్ని ఏలియన్ నాగరికతలు ఉండవచ్చు? ఆలోచించుకోండి. ఇదంతా డ్రేక్ ఈక్వేషన్ ను బట్టి క్యాలిక్యులేట్ చేశాను. ఇప్పుడు చెప్పండి, ఏలియన్స్ లేరు అని మనకు చెప్పబడుతున్న మాట ఎంత కామెడీ అంటారు? మరి ఏలియన్స్ ఉంటే కనపడాలి కదా. అసలు కనపడలేదని మీకెవరు చెప్పారు? మీరు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో వాళ్లే డిసైడ్ చేసుకుని మీ బుర్రలో ఇన్ఫర్మేషన్ నాటుతున్న పెద్దలు చెప్పారు. అది గత వంద సంవత్సరాలలో రెండు లక్షల మంది ఏలియన్స్ లేదా వారి విమానాలను చూశామని రిపోర్ట్ చేశారు. అందులో లక్షా ఐదు వేల కేసులు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు కేవలం అమెరికాలో రికార్డ్ చేయబడ్డాయి. అన్ఐడెంటిఫైడ్ అనామలస్ ఫినామినన్ యుఏపి అని పిలుస్తోంది అమెరికా వారి పెంటగన్ ఇప్పుడు యుఎఫ్ఓలను. పెంటగన్ వాళ్ల all domain anomaly resolution office A A R O యూపీఏల కోసం ఏర్పాటైన డిపార్ట్మెంట్. వీరికి ప్రతి నెల అరవై మూడు వరకు రిపోర్ట్స్ వస్తుంటాయి ఏలియన్స్ లేదా వారి స్పేస్ షిప్స్ ను చూశామని. దీనికి తోడు national U F O reporting centre N U F O R C అనే సివిలియన్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై రెండులోనే పద్నాలుగు వందల ఏలియన్ సైటింగ్స్ రిపోర్ట్స్ వచ్చాయని చెప్తోంది. ఈ లక్షల రిపోర్ట్లు లేదా ప్రతి నెల వచ్చే వందల రిపోర్ట్లలో వీటన్నిటిలో ఒక్కటి కూడా నిజం కాదు అని మనం అనుకుంటున్నాం. మూర్ఖత్వమేమో. స్టాటిస్టిక్స్ ప్రకారం అలా అనుకోవడం ఒక జోక్. ప్రపంచాన్ని ఏలే బాబులకు మనం ఏలియన్స్ ఉన్నాయని నమ్మడం ఇష్టం లేదు, అంతే. మనం ఇలా ఆలోచించేలా చేస్తున్నారు. వారికి కావలసినట్టు మనం ఆలోచించేలా చేసేందుకు వారి వద్ద ఉన్న టూల్స్ ఏంటో తెలిస్తే దిమ్మ తిరిగిపోతుంది బ్రో. అది మరో వీడియోలో చెప్తాను.
అవును, మనం అసలు ఏలియన్స్ ఉన్నాయని ఎందుకు నమ్మద్దు అని వీళ్ళు అనుకుంటున్నారు? ఎందుకంటే మనం నమ్మితే అవి మనకు కనపడడం మొదలైతే ఏలియన్ స్పేస్ షిప్స్ ఫ్రీ ఎనర్జీని యూజ్ చేసుకుంటాయి. పెట్రోలు, కరెంటు వాటితో నడవు బ్రో. భూమి మీద ఆ ఫ్రీ ఎనర్జీ టెక్నాలజీనే వస్తే ట్రిలియన్ల డాలర్ల నష్టం వీళ్ళకి. Petrol industry, nuclear power industry ఇలాంటివన్నీ మూతపడతాయి, బంద్. మరి మనం ఏలియన్స్ ఉన్నారని తెలుసుకోకపోతేనే వారికి లాభం కదా, లేదంటే వారి చాప్టరే క్లోజ్ అయిపోతుంది కదా. సరే, ఏలియన్స్ ఖచ్చితంగా ఉన్నారు, వారు అడపాదడపా కనిపిస్తుంటారు. అయితే ఏంటి అయితే ఏంటో చెప్తాను, బట్ మీరు ఆ లోపల ఓ కత్తి లాంటి విషయం అర్థం చేసుకోవాలి. మన Sanatana Dharma లక్షల ఏళ్ల నుంచి జీవించి ఉంది కదా, మరి ఏలియన్స్ గురించి చెప్పి ఉండాలి కదా. చెప్పిందా? ఎందుకు చెప్పలేదు బ్రో? వినండి, ఏలియన్స్ మనకి కనిపించకపోవడానికి మూడింటిలో ఒక కారణం వారు మరో డైమెన్షన్ కి చెందిన వారు అయి ఉండవచ్చు కనుక. మనం త్రీ డి మూడు డైమెన్షన్స్ మాత్రమే ఉన్న ప్రపంచంలో బతుకుతున్నాం. ఐదవ డైమెన్షన్లో ఉన్నవారు కనిపించేందుకు మన కళ్ళు, పంచేంద్రియాలు క్యాలిబర్ అయ్యి లేవు. ఏంటంటే మన చెవులు ఇరవై వేల హెర్ట్జ్ వరకు మాత్రమే వినగలవు. మరి కుక్కలు నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల హెర్ట్జ్ వరకు వినగలవు. వాటికి వినిపించే సౌండ్స్ మనకు వినపడట్లేదు. అలా అని ఆ శబ్దాలు లేవా? ఉన్నాయి. అలాగే మన కళ్ళు నాలుగు వందల నుంచి ఏడు వందల టెట్రా హెర్ట్జ్ వరకే కాంతిని చూడగలవు. కొన్ని పక్షులు, కీటకాలు, చేపలు అల్ట్రావైలెట్ కాంతిని రాత్రిపూట విజన్ ను కూడా చూడగలవు. మరి మనకు కనపడట్లేదని అవన్నీ లేవా? అలాగే ఫిఫ్త్ డైమెన్షన్ ఇంకా పై డైమెన్షన్ జీవులు మనకు కనపడరు, వారి వైబ్రేటరీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ గనక. ఇప్పుడు స్పీడ్ గా తిరుగుతున్న ఫ్యాన్ ని చూడండి, మీకు రెక్కలు కనపడతాయా? ఈ యూనివర్స్ లో ఉన్న రహస్యాలన్నీ సౌండ్ వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీల ఆధారితంగానే ఉన్నాయి బ్రో. Sanatana Dharma లో ఏలియన్స్ గురించి చెప్పడం జరిగిందండి. కానీ సైన్స్ పుస్తకాల్లో, చరిత్ర పుస్తకాల్లో మన సంస్కృతిని తక్కువ చేసి అడ్వాన్స్డ్ సివిలైజేషన్ అయిన మనం వేస్ట్ అని, వెస్టర్న్ సివిలైజేషన్ గ్రేట్ అని చెప్తూ పెంచారు మన్ని. మన తండ్రి, ఆయన తండ్రి, ఆయన తండ్రి, ముత్తాతను కూడా ఇలాగే పెంచారు. మన పురాణాలను, ఇతిహాసాలను మిత్ అన్నారు, అంటే భ్రమ, కట్టుకథ అని. ఇప్పుడు ఒకసారి ఆలోచించద్దా, మన పురాణాలు, ఇతిహాసాలు అవి ఒకవేళ నిజమే అయ్యుంటే ఏం మిస్ అవుతున్నాం మనం? ఇదంతా ఓ కుట్ర. ఇలాంటి కుట్ర జరిగింది బ్రో, కానీ అదంతా ఇప్పుడు అంతమైపోతుంది. Sanatana Dharma లో ఏలియన్స్ గురించి ఏం చెప్పారు? పురాణాల్లో పద్నాలుగు లోకాలు ఉంటాయని చెప్పారు. భూలోకం పైన భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు. ఇవి భూమి పైన అంటే హయ్యర్ లోకాలు. భూమితో కలిపితే ఏడు హయ్యర్ లోకాలు. ఇక భూమి కింద అతల లోకం, వితల లోకం, సుతల లోకం, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకాలు ఉంటాయి. అవును, లోకాలంటే ఏంటి? Planes of existence, life force ఉన్న వరల్డ్స్. ఈ లోకాలు భౌతికంగా లేదా డైమెన్షనల్ రెల్మ్స్ గా రకరకాల జీవాలున్న స్థలాలుగా ఋషులు అభివర్ణించారు. బ్రో, పాతాళ లోకంలో ఉండేదెవరు? నాగాస్, నాగజాతి, మనకంటే అడ్వాన్స్డ్ జాతి అని చెప్పబడింది. మీరు చూస్తే సర్పెంట్ ఏలియన్స్, రెప్టిలియన్స్ అని ఇంటర్నెట్లో బోలెడు ఇంగ్లీష్ వీడియోల్లో వీటి గురించి మాట్లాడుకుంటున్నారు వెస్టర్నర్స్. లోకాలు మనకంటే ఉన్నత డైమెన్షన్స్ లో లేదా లోవర్ డైమెన్షన్స్ లో ఉన్నాయని చెప్తాయి మన శాస్త్రాలు. వీటిల్లో ఉండేవాళ్లు కొందరు మనలాగా, మిగిలిన వాళ్ళు చిత్ర విచిత్రమైన రూపాల్లో ఉంటారు.
ఇవన్నీ వేల ఏళ్ల క్రితం కట్టిన టెంపుల్స్ లోకి మీరు వెళ్తే అక్కడున్న శిల్పాల్లో మీకు దర్శనమిస్తాయి. చూసారా ఎప్పుడైనా? కాసేపట్లో నేను చూపిస్తాలేండి. దేవతలు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు ఇవన్నీ ఏంటి బ్రో? ఏలియన్ జాతులు. వీరిలో చాలా మంది మనుషుల్లా ఉండరు. వీరందరితో మన మనుషులకు జరిగిన సంఘటనలు, కథలు పురాణాల్లో చెప్పారు, వేదాల్లోనూ ఉన్నాయి. ఈ జాతులన్నీ మన త్రిమితీయ అనగా థర్డ్ డైమెన్షనల్ ఎగ్జిస్టెన్స్ కి అతీతంగా మల్టీవర్స్ లో జీవిస్తున్నాయి. ఇది హయ్యర్ డైమెన్షనల్ ఫిజిక్స్. దేవతలు, అసురులు వీళ్లు మనుష్య జాతికి చెందినవారు కాదు. వీరికి అతీంద్రియ శక్తులు ఉంటాయని చెప్పారు. అంటే వీళ్ళు వెస్టర్నర్స్ అంటున్న ఏలియన్సే కదా. పాశ్చాత్యులు అనునాకి అని చెప్పే హైలీ అడ్వాన్స్డ్ జాతి వీరిలో ఒకటే అయి ఉండొచ్చు. ఈ క్షణంలో ఆనెస్ట్ గా నాకు దాని గురించి సరైన అవగాహన లేదు. యూనివర్స్ తల్లి నాకు వీటి గురించి చెప్పగానే మీకు తప్పకుండా చెప్తాను. మల్టీవర్స్ అనే కాన్సెప్ట్ కూడా Sanatana Dharma పురాణాల్లో ఎన్నో చోట్ల ఎక్స్ప్లెయిన్ చేయబడింది. బ్రో, బ్రహ్మ జీవితకాలం మూడు వందల పదకొండు ట్రిలియన్ సంవత్సరాలు. ఆ బ్రహ్మలోకానికి వెళ్లి కేవలం కొద్ది క్షణాలు గడిపిన ఒక రాజుకు ముప్పై వేల ఏళ్లు గడిచిపోయాయి భూమి మీద. ఆయన కూతురే బలరాముల వారి సతీమణి. మల్టీవర్స్, మల్టీ టైమ్ లైన్స్ ఇవి మనం చెప్పినవే కదా. అంటే మరి ఏలియన్స్ లేరని ఇప్పుడు కూడా అంటారా మీరు? విమాన శాస్త్రం అనే మన ప్రాచీన గ్రంథంలో రామాయణ మహాభారతాల్లో ఎగిరే మషీన్స్ గురించి వివరించారు. రావణాసురుడి పుష్పక విమానం, అర్జునుడి రథం, కంటికి కనిపించని వారి ఆయుధాలు, అటామిక్ ఎక్స్ప్లోజన్ను పోలిన బ్రహ్మాస్త్ర ప్రయోగం, ఇవన్నీ అడ్వాన్స్డ్ ఏలియన్ టెక్ అని వెస్టర్నర్స్ మాట్లాడుకుంటున్న విషయాలతో పోలి ఉన్నాయా లేవా చెప్పండి. నాగజాతి భూమి మీద మనతో కలిసి ఉండేది అని పురాణాలు చెప్తున్నాయి. వీరి నివాసం ఇప్పుడు నాగలోకం. విష్ణు పురాణంలో పాతాళలోకం భూమి కింద ఉందని, అత్యంత ఉన్నతి చెందిన సాంకేతికత వారు మాయన్ ఆర్కిటెక్చర్లో కనపరిచారని చెప్తారు. అర్జునుడు ఒకసారి నీటి లోతుల్లో ఉన్న ఒక లోకానికి వెళ్ళినట్టు ఒక కథ ఉంది, గుర్తుందా? అందులోనూ విచిత్రంగా ఉండే ఏలియన్ క్రీచర్స్ గురించి చెప్పారు. కాకపోతే Sanatana Dharma లో ఎప్పుడూ మనం వీటికి భయపడేటట్లు లేదా ఇది మనకేదో డేంజర్ అన్నట్టు ఎప్పుడూ చెప్పలేదు. మనకు ఆ కథలు వింటుంటే భయం కలగదు. ప్రాచీన గుళ్లల్లో చెక్కబడిన విచిత్రమైన క్రీచర్ల బొమ్మలు చూస్తే మనకెప్పుడు భయం పుట్టదు. అంటే Sanatana Dharma ఏలియన్స్ గురించి ఎటువంటి భయం లేకుండా చెప్పింది మనకి. మన పూర్వీకులు రకరకాల ఏలియన్స్తో సహజీవనం చేశారని ఆ జరిగిన కథలు తరతరాలు అందేలా శిల్పాల రూపంలో మనకి ఎలా అందజేస్తున్నారో ఒక ఫిజికల్ ప్రూఫ్ మీకు చూపిస్తానిప్పుడు. యూట్యూబర్ ప్రవీణ్ మోహన్ గారు ఈ విషయంలో మనకెంతో గొప్ప సేవలు అందించారండి. Great YouTuber. మరో విషయం చెప్పనా, పైలట్ బాబా గురుగారు తన హిమాలయ రహస్యాలు అనే పుస్తకంలో తను హిమాలయాల్లో ఉండగా ఒక సొరంగ మార్గం గుండా వెళ్ళినప్పుడు భూమి లోపల ఒక విచిత్రమైన లోకాన్ని చూసినట్లు వివరించారు. ఆ లోకంలో ఉన్న మనుషులు ఏలియన్స్ తో కాంటాక్ట్లోకి వచ్చి మాట్లాడుతూ ఉండడం కూడా చూశానని ఆయన రాశారు. పైలట్ బాబా హిమాలయ రహస్యాలు మీరు చదవచ్చు బ్రో.
దానవులు టెక్నాలజికల్గా ఎంతో ఉన్నతులని చెప్తాయి పురాణాలు. దానవలోకం నుంచి వచ్చిన వారే పిరమిడ్స్ ను నిర్మించారని కొందరు నమ్ముతారు. విష్ణు పురాణంలో భూమి కేవలం వేల లోకాల్లో ఒకటి అని, అవన్నీ శ్రీ మహావిష్ణువులోనే ఇమిడి ఉన్నాయని చెప్తుంది. భూమిని ఎక్స్క్లూడ్ చేస్తే ఈ లోకాలన్నీ ఏంటి? ఏలియన్ సివిలైజేషన్సే. అయితే ఒకటి, మన చిత్రకారులు శిల్పులు మనకి ఏలియన్స్ గురించి చూపించిన చిత్రాలు, బొమ్మలు, ఇప్పుడు వెస్టర్నర్స్ మనకి చూపుతున్న ఏలియన్ బొమ్మలు, ఇవి రెండు మ్యాచ్ కావట్లేదు. అందుకే ఏలియన్స్ విషయంలో దృష్టి మన Sanatana Dharma వైపు తిరగలేదు. అయితే వెస్టర్న్ డిపిక్షన్ సరైనదా, మన డిపిక్షన్ సరైనదా? చివరిగా భూమిపై ప్రజలతో ఎన్నో దశాబ్దాలుగా ఏలియన్స్ మాట్లాడుతున్నారని కొన్ని లక్షల మందికి తెలుసు. అలా మాట్లాడుతున్న ఏలియన్స్ జాతిలో ఒకటి ప్లియేడియన్స్ జాతి. వీరు ఉన్నతులు, ప్రేమమూర్తులు. గోసియా డుసా, అక్విన్ రా, రెబెకా మరీనా, బిల్లీ మేయర్ వంటి పది మంది పైనే ఉంటారు. వీరిలోకి ఆవహించి మనకు ప్లియేడియన్స్ వారి మెసేజ్ను ఇస్తూ ఉంటారు. సంకుచితం, భయం వదలమని, ధ్యానం, ప్రేమ, వైబ్రేషన్ పెంచుకోమని వీరి మెసేజెస్ ఉంటాయి. మీరు ప్లియేడియన్స్ వీడియోస్ సోషల్ మీడియాలో చూడవచ్చు. అవును, ప్లియేడియన్లు ఏ గ్యాలక్సీ నుంచి మాట్లాడుతున్నారో తెలుసా? వాళ్ళ లోకం ఉన్నది కృత్తికా నక్షత్రం అని మనం అంటామే. ప్లియేడియన్ అంటే కృత్తిక. కృత్తికకి అధిపతి కార్తికేయుడు, సుబ్రహ్మణ్య స్వామి. అంటే ఆయనను ఏలియన్ అంటామా? ఏదోలా ఉంది కదా, మన దేవుడు ఆయన. అయితే దేవుళ్ళు ఏలియన్స్ అనే కదా మనం ఇందాకటి నుంచి అనుకుంటున్నాం. బ్రో, మరి జ్యోతిష్యంలో చెప్పిన మిగతా ఇరవై ఆరు నక్షత్రాలు ఇరవై ఆరు వేరువేరు ఏలియన్స్ లోకాలా? భూమి మీద లక్షల మంది ఒక విషయం నమ్ముతున్నారు, త్వరలో ఏలియన్లు కనబడడం ముమ్మరం అవుతుంది. ఇది నమ్మని వారు అతి గొప్ప అవకాశం మిస్ అయిపోతారు అని వాళ్ళ నమ్మకం. బ్రో, నమ్ముతారో లేదో అది మీ ఇష్టం, మీ చాయిస్ ఏదైనా పర్లేదు. రోజు ఖచ్చితంగా కొద్దిసేపు శరీరమంతా అణువణువునా కాంతి నిండుతున్నట్లు ఊహించుకోండి, ఈ సాధన చేయండి అని వారు చెప్తున్నారు. Ball is in your court. సెలవు.
వారు మనకు సహాయం చేయడానికి వస్తున్నారు అని లక్షల మంది నమ్ముతున్నారు. ఇంత విన్నాక నువ్వు నమ్ముతావా లేక వారు నిజంగా కనిపిస్తే ఫ్రెష్గా ఆశ్చర్యపోతావా? నీకే వదిలేస్తున్నా బాబా. ఏలియన్లలో అద్భుతమైన ప్రేమమూర్తులైన జాతులు ఉన్నాయని మనకి తెలుస్తోంది. మరి చెడ్డ ఏలియన్లు ఉంటారా? ఉండొచ్చు. కానీ బాబా, ఇవాళ సీక్రెట్ గా లక్షల మంది ఈ భూమి మీద నమ్ముతున్న విషయం, మన మహాగురువుల కూటమి ప్రేమమూర్తులైన ఎక్స్ట్రా టెర్రెస్ట్రియల్ జాతులతో కూడి వారి టెక్నాలజీని ఉపయోగిస్తూ మన భూమిని ఒక కొత్త ప్రేమ ఆనందాల నవయుగంలోకి, న్యూ ఏజ్లోకి తీసుకువెళ్తున్నారని ఎంతో మంది నమ్ముతున్నారు. నమ్మిన వారు ధ్యానం చేస్తూ ప్రేమను నింపుకుంటూ కొత్త యుగం, కొత్త భూమిలోకి అడుగుపెట్టేందుకు వారిని వారు సిద్ధం చేసుకుంటున్నారు. బాబా, ఈ విషయాన్ని నువ్వు తెలుసుకునే అవకాశం నీకు ఇవ్వబడింది. నమ్మితే ధ్యానం చేయడం గట్టిగా పెంచు, నీ వైబ్రేషన్ ని పెంచు, చెత్తనంతా వదిలేసి మనసులో జీవితంలో ప్రేమ ఉండేలా చేసుకో. లైట్ ఏజ్లోకి చేరిక రెండవ ఫేజు పూర్తయి అతి దగ్గరలోకి వస్తోందని ఎంతో మంది నమ్ముతున్నారు. సరే బాబా, మరో అద్భుతమైన అంశంతో మళ్లీ త్వరలో కలుస్తానురా. బైరాగిని గుర్తుపెట్టుకో, Jagamantha Kutumbam Naadiకి సబ్స్క్రైబ్ చేసుకో, యూనివర్స్ తల్లికి గ్రాటిట్యూడ్ చెప్పుకో, మనసులో శరీరంలో ఆరాలో ప్రేమ నింపుకో. జై శ్రీరామ్, జై భోలేనాథ్, జై భారత్, జై గురుదేవ దత్త.